మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నీతి లేదు, పాప భీతి లేదు, అల్లు అర్జున్ మాత్రం అందరినీ కలుస్తూ ఉన్నారు. అంటే కలవాల్సిన వాళ్ళు తప్ప అందరినీ కలుస్తున్నారనే ప్రచారం నడుస్తుంది. ఆపదలో ఉన్నటువంటి కుటుంబం, అల్లు అర్జున్ వల్ల చనిపోయినటువంటి కుటుంబం, ఆ కుటుంబాన్ని అల్లు అర్జున్ కాదు కదా, ఆయన కుటుంబంలో ఎవరూ పరామర్శించలేదు. అంటే అల్లు అరవింద్ కానీ, ఈవెన్ దో అల్లు అర్జున్ తమ్ముళ్ళు, సోదరులు కానీ ఎవరూ పరామర్శించలేదు. కానీ అల్లు అర్జున్ మాత్రం మెగా కుటుంబాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. మిగతా అనేక మంది సినిమా సెలబ్రిటీలు అల్లు అర్జున్ని కలిసి సపోర్ట్ చేసే పనిలో, ఆసరాగా ఉండే పనిలో ఉన్నారు. సో ఈ మొత్తానికి జరుగుతున్న పరిణామాల మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
నీతి లేదు, పాప భీతి లేదు, జరిగిన తప్పు మీద ఒక ప్రాయశ్చిత్తం పెద్ద ఎత్తున లేదు అనేటువంటి ఒక విమర్శ ఒకవైపు, మరోవైపు అల్లు అర్జున్ జరిగిన డ్యామేజీని తగ్గించుకోవడం కోసం నష్ట నివారణ చర్యలు చేపట్టి మెగా కుటుంబాన్ని కలుస్తున్నారనేటువంటి ప్రచారం మరోవైపు. ఎలా చూస్తారు ఈ పరిణామాలన్నీ?
ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్లో ప్రస్తావించిన దాన్ని ఎనాలిసిస్ ఏ విధంగా చేయొచ్చు అంటే, ఫస్ట్ ఆ థియేటర్లో జరిగిన సంఘటనకి అల్లు అర్జును బాధ్యత డైరెక్ట్గా ఉందా ఇండైరెక్ట్గా ఉందా అనేది పక్కన పెడదాం. సో ఆయన రావటం వల్ల ఆయన వచ్చే థియేటర్ దగ్గరికి కొంత దూరం నుంచి ఓపెన్ టాప్ జీబులో జనాన్ని ఎక్కువ సమీకరించుకొని రావటం, లోపల త్రొక్కిసలాట కారణం ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆయన బాధ్యత ఉంటుంది. అది ఎవరన్నా అవునన్నా కాదన్నా సరే, అది కేసు బుక్ అయింది, తర్వాత బెయిలు జైలు ఇవన్నీ సీరియస్ జరిగిపోయినాయి. ఇప్పుడు మనం ఎలా చూడాలంటే దీనిని కూడా ఆ రోజు థియేటర్కి వచ్చింది ఎందుకు? పబ్లిసిటీ కోసం కదా.
అంతే,
అయితే ఈ అరెస్టు తర్వాత జైలు తర్వాత బెయిల్ తర్వాత కూడా అదే పబ్లిసిటీ స్టంట్ లేకపోతే ఆ స్ట్రాటజీ కొనసాగుతుందో అని మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఆయన దగ్గరికి లైన్ పట్టారు సినిమాకు సంబంధించిన ప్రముఖ వ్యక్తులంతా. ఒకటి అసలు ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ఆయన ఇల్లు కారు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్లకుండా గేట్ దగ్గర బయట ఆపేసి అక్కడే మీడియా కెమెరాస్ అన్ని పెట్టి అక్కడ కొంత పబ్లిసిటీ జరిగింది. ఆయన ట్వెల్వ్ అవర్స్ జైల్లో ఉన్నందుకే పెద్ద పబ్లిసిటీ కావాలని చేశారు. ఇందులో పబ్లిసిటీ స్టంట్లో భాగంగా ఇది మనం చూడాల్సి ఉంటుంది. అందరినీ పిలిపించి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, అంత అవసరం లేదు, అంత అవసరం లేదు కదా. ఆ తర్వాత అనుకోకుండా ఈయన తర్వాత నెక్స్ట్ డే చిరంజీవి ఇంటికి, నాగబాబు ఇంటికి వెళ్ళి కలవటం జరిగింది. కలవటంలో తప్పు లేదు, రెండు కుటుంబాల మధ్య గ్యాప్ లేకుండా చేసుకోవటం గ్యాప్ లేకుండా చేసుకోవటం మంచిదే, దాన్ని అభినందించాలి.
మేనమామలే కాబట్టి
కాకపోతే ఇన్ ఇంత గ్యాప్ అల్లు అర్జున్ మొదలు ఎందుకు తెచ్చుకున్నాడు? శిల్పా రవిచంద్రారెడ్డి దగ్గర ఎలక్షన్లో క్యాంపైన్ చేసిన దగ్గర నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చిన నేపథ్యం మనం చూసాం.
అవును.
అంటే వీళ్ళిద్దరి మధ్య
ఆ రంజ్ నంద్యాల సంఘటన తర్వాత సార్ ఈ రోజు దాకా మెగాస్టార్ని కలిసినట్టు నేనైతే విజువల్ చూడలే, కలిసినట్టు న్యూస్ కూడా చూడలే.
ఎస్ కదా. ఇంత జరిగిన తర్వాత ఈరోజు ఎందుకు కలవాల్సి వచ్చింది అనేది ఒక విశ్లేషణ ఏమంటే, సో అల్లు అర్జున్ ఏం చేశారు, వీళ్ళిద్దరు గ్యాప్ రావటం వల్ల దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాప్చర్ చేసుకునే ప్రయత్నం చేసింది.
అవును,
ఎందుకంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు, లైమ్ లైట్లో ఉన్న హీరో కాబట్టి కాబట్టి వీళ్ళు అది క్యాప్చర్ చేసుకొని ఓన్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేశారు ఫ్లెక్సీలు పెట్టి.
గోతికా నక్కలు.
ఈ నేపథ్యంలో గ్యాప్ ఇంకా పెరిగిపోయింది. అయితే సరే, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఎంత కాదనుకున్నా మెగా ఫ్యామిలీ, చిరంజీవి లేకపోతే వీళ్ళందరూ సపోర్టు ఒకరికొకరికి అవసరమే. వీళ్ళకి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి, వాళ్ళకి ప్రాబ్లం.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో చిరంజీవి గారి పెద్ద మనిషి తరహాతో వ్యవహరించి ఈయన బెయిల్ రావడానికి నిరంజన్ రెడ్డి గారు పెద్ద లాయర్ని అపాయింట్ చేయడంలో కానీ, అది ఫాలోఅప్ చేయడంలో కానీ, బెయిల్ తీసుకురావడంలో కానీ కొంత పెద్ద మనిషి తరహా పాత్ర ఆయన పోషించిన మాట వాస్తవం. అంత చేసినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి ఈయన కృతజ్ఞతలు చెప్పడం మంచిదే. చెప్పిన సందర్భంలో మనకు వచ్చిన సమాచారం, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణలో చిరంజీవి గారు గైడ్ చేసిన అంశాలు మూడు వినిపిస్తూ ఉన్నాయి మనకి, బయటకు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు, కానీ విశ్లేషణ చేసుకుంటే ఆయన ఏం చెప్తున్నారంటే దీనికి ఎక్కువ పబ్లిసిటీ చేయొద్దు. రెండోది, ఆ చనిపోయిన కుటుంబానికి సానుభూతి ప్రకటించాలా, దీన్ని ఇంకా మీడియా ఎక్కువ పబ్లిసిటీ చేయకుండా. మూడోది, అమౌంట్ ఇరవై ఐదు లక్షలు ఏదైతే ప్రకటించారో దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేయమని కూడా చిరంజీవి సలహా ఇచ్చినట్టు సమాచారం. మూడో సమాచారం చిరంజీవి గారు గైడ్ చేసింది ఏంటంటే, నాగబాబును కూడా కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ని కూడా ఈయన్నే వెళ్ళి కలవమని చెప్పినట్టుగా చిరంజీవి అడ్వైజ్ ఇచ్చినట్టుగా మనకు వస్తున్న సమాచారం. ఎందుకంటే పరిస్థితి ఇట్లా ఉన్నప్పుడు అందరూ సినిమా ఆర్టిస్టులు అల్లు అర్జున్ని కలుస్తున్నప్పుడు చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ కలుస్తాడు అని ఎక్స్పెక్ట్ చేస్తే ఎందుకు కలవలేదంటే, ఈ పరిస్థితుల్లో సంయమనం పాటించాలా, దీన్ని మీడియా పెద్ద పబ్లిసిటీ చేయకూడదు. చనిపోయిన కుటుంబం అక్కడ ఉంది, అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి వెళ్ళి దీన్ని పెద్ద పబ్లిసిటీ తీసుకురావడం కరెక్ట్ కాదు, సెన్సిబుల్ అంశం
రెండోది అరెస్టును సమర్థించినట్టు, అదే అరెస్టును వ్యతిరేకించినట్టు ఉంటుంది, ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది.
ఉండ ఎస్ కరెక్ట్. ఇవన్నీ సెన్సిబుల్ పాయింట్స్ ఇందులో ఇన్వాల్వ్ ఉన్నాయి. చాలా మంది మనోభావాలు ఎక్కడో దెబ్బతింటాయి కాబట్టి ఆయన సమన్వయం పాటించారు చిరంజీవి వీళ్ళంతా కూడా. సో ఆయన ఇచ్చిన అడ్వైజ్ మేరకు నాగబాబుని కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా చాలా మంది ఆయన ఇక్కడ హైదరాబాద్ వచ్చేసారు, ఈయన కలుస్తారు అని అన్నారు. ఎందుకు కలవలేదంటే ఇదే ఇష్యూ సెన్సిబుల్ ఇష్యూ ఉన్నప్పుడు ఇట్లా కలవటం వల్ల పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంది, అందుకని ఆయన కలవాల. సో చిరంజీవి గారు ఇంకా కనపటం కోసం ఈయన వెళ్ళి అక్కడికి వెళ్ళి కలవమన్నారు. బహుశా వన్ ఆర్ టూ డేస్లో ఈయన పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అల్లు అర్జున్ కలిసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఫోకస్ అంతా సినిమా పబ్లిసిటీ, దాని కలెక్షన్స్ పెంచుకోవడం. ఇంకో మాట కూడా వినిపిస్తూ ఉంది, సినిమా కలెక్షను ఇంకా పెరగాలంటే mega family, mega fans support ఈ సినిమా కలెక్షన్స్ పెరగటానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా కలిస్తే అనేది కొంతమంది పెద్ద మనుషులు సలహా ఇచ్చినట్టున్నారు. అందులో భాగంగా మెగా ఫ్యామిలీకి దగ్గరే వాళ్ళని కూడా కలుపుకొని సమైక్యంగా ముందుకెళ్తే ఆ ఫ్యాన్స్ మేము ఒకటే అందరం అని ఒక భావాన్ని మళ్ళీ మెసేజ్ తీసుకు వెళ్ళగలిగితే కలెక్షన్స్ మళ్ళీ పెరుగుతాయి. అంటే ఇందులో కూడా మళ్ళీ పొలిటికల్ లేకపోతే సినిమాకి సంబంధించిన కలెక్షన్లో స్ట్రాటజీలో భాగంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎటు చూసినా కూడా మనకి యాంగిల్ అట్లా కనిపిస్తూ ఉంది. సో అల్లు అర్జున్ చేసింది ఏదేమైనప్పటికీ ఈరోజు తీసుకుంటున్న పరిణామాలన్నీ చూసినట్టయితే ఒకటి మెగా మెగా ఫ్యామిలీ వాళ్ళే సపోర్ట్ చేశారు. రెండోది వీళ్ళందరూ మెగా ఫ్యామిలీకి దగ్గరే కలిసి ఉంటే రెండు కుటుంబాలకి మంచి జరుగుతుంది. మూడోది ఏమంటే ఆ చనిపోయిన కుటుంబానికి మనకి ఎక్కువ ఇది లేకుండా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి ఈయనకి ఎక్కువ ఫోకస్ చేసుకొని సినిమా కలెక్షన్స్ పెంచుకునే ఆలోచన పక్కన పెట్టాలా, దానికి కొద్దిగా దూరం అవ్వాల్సిన అవసరం ఉంది అల్లు అర్జున్.
ఇవన్నీ నేపథ్యంలో అల్లు అర్జున్ గారు ఇక నుంచి అయినా కూడా తగ్గేదే లేదు అన్నట్టు కాకుండా ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తున్న ఇంకొక మాట ఏంది, రేవంత్ రెడ్డి నేమ్ చిన్నదే సౌండ్ పెద్దది అన్నట్టుగా ఏదో కొంత టాక్ వస్తూ ఉంది. ఇది పుష్ప టూలో ఆయన చెప్పిన అల్లు అర్జున్ చెప్పిన డైలాగు. సో ఈ విధంగా చూసినట్టయితే అందరితో విభేదాలు పెట్టుకొని ముందుకు వెళ్ళటానికి అవసరం లేదు. ఇందులో రకరకాల ఫిలాసఫీలు వినిపిస్తున్నాయి కార్తీక్. ఒకటేమంటే ఆయన ఫంక్షన్లో ఒకరోజు తెలంగాణ చీఫ్ మినిస్టర్ పేరు గుర్తు రాకపోవటం వల్ల రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేశారని ఒక ఒక ఫిలాసఫీ వినిపిస్తుంది. రెండో ఫిలాసఫీ ఏమి వినిపిస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు చేశారని ఇంకో ఫిలాసఫీ వినిపిస్తుంది. మూడో ఫిలాసఫీ వినిపిస్తుంది గోస్వామి, అర్నబ్ గోస్వామి, ఆయన ఫిలాసఫీ ఇంకోటి ఏం చెప్తున్నాడంటే సోనియా గాంధీకి హిందూ హిందూయిజము ఇది అనేది నచ్చదు, ఈ సినిమాలో దాన్ని ప్రమోట్ చేశారు కాబట్టి ఈ సినిమాకి సంబంధించి కొంచెం డ్యామేజ్ చేయాలని సోనియా గాంధీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది రేవంత్ రెడ్డి ద్వారా, అందుకే ఎంత డ్యామేజ్ జరిగిందని ఒక వర్గం వినిపిస్తూ ఉంది.
<laughs> అది మరి అది మరి అతిరేయండి.
అర్నబ్ గోస్వామి అతి నేనేమంటున్నా అంటే ఇవన్నీ న్యూస్లోకి వస్తూ ఉన్నాయి. రోజుకొక ఫిలాసఫీ న్యూస్లోకి వస్తూ ఉంది. కొంతమంది వాళ్ళ ద్వారా చేపించారంటాడు, కొంతమంది వీళ్ళు చేపించారంటారు. ఎవడు ఏమి చేపించినా కూడా జరిగిన సంఘటనని హ్యాండిల్ చేసే విధానంలో సెన్సిబుల్ అంశాన్ని పబ్లిసిటీకి వినియోగించుకోకుండా హ్యాండిల్ చేసుకొని ఉండి ఉండాల్సింది అనేది నా అభిప్రాయం.
Thank you sir, thank you so much.
Thank you.